బుల్లితెర biggest reality show Bigg Boss season 9 Sunday రోజు చాలా ఘనంగా ప్రారంభమైంది. హౌస్ లోకి మొత్తం 15 మంది కంటెస్టెంట్లు. వారెవరెవరో చూసేద్దాం. ఇమాన్యుయల్, రీతు చౌదరి, రాము రాథోడ్, శ్రష్టి వర్మ, తనుజ, భరణి, సంజన గాల్రాని, అవే శైనిలు సెలబ్రిటీస్ కంటెస్టెంట్ గా వచ్చారు. కామన్ మ్యాన్స్ లో నుంచి ఎవరెవరు వచ్చారో చూసేద్దాం. మాస్క్ మ్యాన్ హరీష్, ప్రియా శెట్టి, మర్యాద మనీష్, శ్రీజ, మన సోల్జర్ పవన్ కళ్యాణ్. అయితే ఇలా బిగ్ బాస్ 7th contestant గా అడుగుపెట్టిన భరణికి సపోర్ట్ చేస్తూ నాగబాబు గారు ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. తన బెస్ట్ ఫ్రెండ్ అయిన Bharani Shankar Bigg Boss season 9 లోకి అడుగుపెట్టినందుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ ప్రయాణం అతనికి మంచి విజయాన్ని, మంచి గుర్తింపుని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అంటూ ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. నాగబాబు గారి పోస్ట్ పై కొంతమంది నెటిజన్లు నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. నీ నోటితో అన్నావుగా, ఇక తొందరగానే బయటికి వచ్చేస్తారంటూ కొంతమంది నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇక భరణి విషయానికి వస్తే ఒకప్పుడు సీరియల్స్, సినిమాలు చేస్తూ ఇప్పుడు కొంతకాలంగా ఇటు వెండి తెరపైకి అటు బుల్లితెరపైకి సరైన అవకాశాలు రావడం లేదు. బిగ్ బాస్ 9 నుంచి తనకి మంచి గుర్తింపు వస్తే ఇంకా మంచి అవకాశాలు వస్తాయన్న ఆశ.